ఏపీ జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టు విషయానికి వచ్చేసరికి మేధావులు అంతా కాపర్ డ్యాం, డయాఫ్రమ్ వాల్ అంటూ కేవలం నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప ప్రాజెక్టు దిగువ ప్రాంతానికి సంబంధించి ముంపు ప్రాంత నిర్వాసితుల సమస్యలను పట్టించుకోవడం లేదు. తమ గోడును పాలకులకు విన్నవించుకున్నా పట్టించుకునే నాదుడు కరువయ్యారని దేవీపట్నానికి చెందిన నిరాశ్రయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
పోలవరం ప్రాజెక్ట్ అంటేనే బాహ్య ప్రపంచానికి తెలిసిన సంగతి వేరు. కేవలం ఎవరు మాట్లాడుకున్నా అక్కడ డయాఫ్రమ్ వాల్ కోసం మాట్లాడుకుంటారు, కాఫర్ డ్యామ్ కోసం మాట్లాడుకుంటారు, అదేవిధంగా బ్యాక్ వాటర్ కోసం మాట్లాడుకుంటారు. ఎవరు మాట్లాడినా ఆ నిర్మాణం కోసమే మాట్లాడుకుంటారు. కానీ అక్కడ నిరాశ్రయులైపోయిన ఎవరైతే పోలవరం ముంపుకు గురైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళ కోసం ఎవరు మాట్లాడుకోరు. అక్కడ 44 గ్రామాలు సుమారుగా ముంపుకు గురైపోయిన పరిస్థితి ఉంది. దాంట్లో 8 గ్రామాలకైతే కేవలం గృహవసతి కూడా కల్పించకుండా అక్కడ నుంచి బయటికి తీసుకొచ్చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇది దాదాపుగా 3 సంవత్సరాల నుంచి కూడా అద్దె ఇళ్లల్లోనే వాళ్ళ జీవితం గడుపుతూ రోడ్డు పైన నిరాశ్రయులు అయిపోయిన పరిస్థితులు అయితే మనం చూస్తూనే ఉన్నాం. అవి కూడా చాలీ చాలని ఇళ్లతోటి కాస్త కాస్త ఈ గృహ నిర్మాణాలు అయితే చేపట్టారు. కానీ ఇవి కూడా పాక్షికంగా పూర్తిగా నిర్మాణంలో లేని గృహాలుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పావులు ఉన్నాయి, అదేవిధంగా వింత జీవులతోటి చిన్న చిన్న పిల్లలతోటి కడు శోచనీయమైన జీవితం అయితే వీళ్ళంతా గడుపుతున్నారని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ పూర్తిగా నిరాశ్రయులు అయితే మనతో పాటు ఉన్నారు. ఈ నిర్వాసితులంతా కూడా సుమారు ఒక 8 గ్రామాలకు చెందిన నిర్వాసితులు. దీంట్లో దేవిపట్నం ఉంది, చిన్నరావణపేట ఉంది, అదేవిధంగా పూడిపల్లి గ్రామస్తులు ఉన్నారు. పూడిపల్లి గ్రామస్తులంతా కూడా గోకవరం పక్కనే ఈ నిర్మాణాలు చేపట్టారు. వాళ్ళంతా మహిళలంతా కూడా ఇక్కడ మనతో పాటు ఉన్నారు. అదేవిధంగా మొత్తం 236 మందికి ఇక్కడ గృహవసతి కల్పిస్తామని చెప్పిన ప్రభుత్వం కేవలం ఇప్పటికొచ్చి ఒక్క ఇంటికి కూడా పూర్తిగా సౌకర్యయోగ్యంగా కూడా నిర్మించలేదని చెప్పి వీళ్ళు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. 30 మంది మాత్రం ఇక్కడికి వచ్చిన పరిస్థితుల్లోనే ఆ 30 మంది కూడా ఘోరమైన జీవితం అనుభవిస్తున్నారు. కేవలం కరెంటు వసతి ఇక్కడ కల్పించి 25 రోజులే అయింది. వీళ్ళు ఇక్కడికి వచ్చి 4 నెలలు అయింది. అంటే 3 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ పరిస్థితులు ఏంటి, పూర్తిగా వీళ్ళు అనుభవిస్తున్న బాధ అంతా కూడా వాళ్ళ మాటలను తెలుసుకుందాం రండి. చెప్పండి అమ్మా, మీరు ఇప్పుడు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఇక్కడ మీరు పడుతున్న ఇబ్బందులు ఏంటో వివరాలు చెప్పండి.
మాది దేవీపట్నం మండలం పూడిపల్లి గ్రామం అండి. మేము అక్కడి నుంచి దాదాపు 4 సంవత్సరాలు అయిందండి వచ్చేసి. మేము 3.5 సంవత్సరాలు అద్దెంట్లోనే ఉన్నామండి గోకవరాన్ని. వాళ్ళు ఇచ్చిన ఏదో ఒక్క రూపాయి అయినా సరే కానీ అద్దెల్లు కట్టడానికే మాకు సరిపోయిందండి. ఎందుకంటే మా పరిస్థితి తెలిసింది, మాకు రెక్కాడ్డా కానీ డొక్కాడిన పరిస్థితి మాది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఎటువంటి సౌకర్యం లేదండి. ఎందుకంటే కనీసం ఉపాధి కూడా లేదండి మాకు ఇక్కడ. కనీసం తినడానికి తిండి కానీ, తాగడానికి నీళ్లు కానీ, మంచినీళ్ళ సౌకర్యం కానీ ఎటువంటి సౌకర్యం కూడా మాకు లేదండి అసలు.
ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళతో కూడా మాట్లాడదాం. అమ్మ, మీరు చెప్పండి, అసలు ఏంటి మీరు ఇక్కడ పడుతున్న ఇబ్బందులు ఏంటి, అసలు ఎలా ఉన్నది ఇక్కడ పరిస్థితి, మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు?
దేవపట్నం మండలం. మేమైతే మా ఇళ్ళన్నీ మునిగిపోయినాయండి.
మునిగిపోయిన పరిస్థితులు ఉండలేక అధికారులు వెళ్ళిపోమనకపోయినా వచ్చేసామండి మేము. అంటే అక్కడ ఎటువంటి సౌకర్యం లేదండి మాకు. అలా కొద్దిగా డబ్బులు ఇచ్చారండి మాకు. ఆ డబ్బులన్నీ అద్దెలకి వెళ్ళిపోయినాయండి. ఇంకేం చేయాలో తెలియక ఇలా తలుపులు కట్టలేని ఇంట్లోకి వచ్చేసామండి. వచ్చేసి ఇక్కడే ఉంటున్నామండి. నీళ్ళు కానీ మరి దారి కానీ మాకు ఎటువంటి ఏమి లేవండి. కానీ అద్దెలు కట్టుకోలేక మేము ఇంట్లోకి వచ్చామండి. ఇది మా పరిస్థితి అండి. ఇంకా కొంతమందికి రాలేదండి. ఇంకా మా పిల్లలు ఇంకా రాలేని స్థితిలోనే ఉన్నారు. మాకు పెద్దోళ్ళకి వచ్చినాయండి. ఇది మా కష్టం అండి. అధికారులు ఇప్పుడైనా స్పందించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. ఇది మా కష్టం. మరి పోలవరం అంటేనే మేము ఏదో త్యాగం చేసి వచ్చామంటారు కానండి, ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదండి. మేమైతే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నామండి.
అమ్మ చెప్పండి, ఇక్కడ మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అసలు చిన్నపిల్లలతో ఎలా ఉంటున్నారు?
బయట నుంచి కూరగాయలు కూడా రావట్లేదండి. రోడ్లు బాగోక తినడానికి ఏమి ఉండట్లేదండి. బయటకు వెళ్దామంటే మేము వెళ్ళ పను డబ్బులు లేవు. ఒక రూపాయి పనికి పిలిచిన వాళ్ళు లేరండి ఇక్కడ. లేబర్ అంతా ఇంటి దగ్గరే ఉంటున్నారండి. కిటికీలు లేవు, పాములు కూడా వస్తాయండి. ఆ బీళ్ళన్నీ అలా ఉన్నాయండి. పాములు వస్తుంటే కరెంట్ లేదండి. చాలా కష్టాలు పడుతున్నామండి బాబు. మేము 4 నెలలు అక్కడ ఉండి ఇక్కడికి వచ్చామండి.
ఇక్కడ ఇంకా చాలా మంది మగాళ్ళు ఉన్నారు, వీళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం. అసలు వీళ్ళకి అసలు ప్రభుత్వం పూర్తిగా పోలవరం నిర్వాసితులకైతే పూర్తిగా ఉపాధి కల్పించాలి, వాళ్ళకి ప్యాకేజీ ఇచ్చి బయటకు తీసుకొచ్చేటప్పుడు ఉపాధి కల్పించాలి. అసలు ఇల్లే లేనప్పుడు ఉపాధి పరిస్థితులు ఏంటి అని కూడా మనకి ఒక ప్రశ్నగా మనకి పడుతుంది. ఇక్కడ కొంతమంది ఇక్కడ మగాళ్ళు ఉన్నారు, వీళ్ళ మాటల్లో తెలుసుకుందాం. చెప్పమ్మా, ఇక్కడ మీ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఏమైనా మీకు ఉపాధి అవకాశాలు ఏమైనా ప్రభుత్వం వాళ్ళు కల్పించారా, లేకపోతే ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి మీ పరిస్థితులు? మీరు ఏ గ్రామం నుంచి వచ్చారు?
మాది దేవీపట్నం మండలం పూడిపల్లి గ్రామం నుంచి వచ్చామండి. మేము 3 సంవత్సరాల కిందట మేము అప్పుడు అధికారులు వచ్చి మీరు అసలు నీరు పెరిగిపోతుంది అర్జెంటుగా ఖాళీ చేసామంటంతో ఒక ఇల్లు అని ఏమీ లేకుండా కట్టుబట్టలతో బయటకు వస్తామండి. అప్పటి నుంచి ఆ గోకవరాన్ని అద్దెలలో ఉంటూ ఇప్పుడు ఇంకా మనం ఇంకా అక్కడ అద్దె ఇళ్ళలోనే అయిపోతుందని చెప్పేసి మాకు కాలనీలో మాకు కేటాయించిన ఇళ్ళలో కంటే వచ్చేసామండి. 4 నెలలు అయింది. వచ్చిన తర్వాత ఇప్పటికీ కూడా వీధి లైట్లు కానీ ఒక డ్రైనేజీ కానీ మంచినీళ్ళ సదుపాయం కూడా లేక సదుపాయానికి కూడా గోకవరం 2 కిలోమీటర్లు వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుంటున్నామండి. రోడ్డు కూడా చాలా దారుణంగా ఉంటే మేము గ్రామస్తులమే మేమే తయారు చేసుకున్నామండి. అదేవిధంగా రేషన్ కూడా మాకు ఇప్పుడు ప్రభుత్వం ప్రతిదీ ఇంటింటికి అంటున్నారు, కానీ మాకు ఏ సదుపాయం ఇంటింటికి రావట్లేదు. ఇక్కడ నుంచి 20 కిలోమీటర్లు వెళ్ళి రేషన్ అక్కడి నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. పెన్షన్ కావాలంటే అక్కడికి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నామండి. మాకు ప్రభుత్వం అయితే మమ్మల్ని గత ప్రభుత్వం మమ్మల్ని వదిలేసి మీ ప్రభుత్వం అన్న కొత్త ప్రభుత్వం అన్న మమ్మల్ని వెంటనే మాకు సమస్యల మీద స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుచున్నాం.
నిర్వాసితుల వ్యధ గాథ అయితే మనం పూర్తిగా చూస్తున్నాం. ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చేసరికి ఒక పక్క దేవిపట్నం ఉంది, అదేవిధంగా పూడిపల్లి గ్రామం ఉంది. ఇలా మొత్తం ఒక 8 ఊళ్ళ వరకు కూడా పూర్తిగా పునరావాస వసతి కల్పించకుండానే అక్కడ నుంచి బయటికి తీసుకొచ్చేసిన పరిస్థితులు ఉన్నాయి. కట్టుబట్టలతో బయటకు తీసుకొచ్చారు, కానీ వాళ్ళకి ఏ విధమైన ఉపాధి కల్పించలేదు. ఇక్కడ చూస్తే కేవలం వీళ్ళు రహదారి సదుపాయం ఏర్పాటు చేయవలసిన ప్రభుత్వం అది కూడా పట్టించుకోలేదు. వీళ్ళంతటా వీళ్ళు ఒక 10,000 వేసుకొని ఒక జేసీబీని పురమాయించుకుని దాంతో వీళ్ళు ఈ ఏదైతే రోడ్డు ఉందో ప్రధాన రహదారిని కూడా ఏర్పాటు చేసుకునే పరిస్థితులు చూస్తున్నాం. ఏదైనప్పటికీ గడిచిన 5 సంవత్సరాల్లో కూడా ఈ నిర్వాసితులని నిరాశ్రయుల్ని చేసింది ప్రభుత్వం అని చెప్తున్నారు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వీళ్ళని త్వరితగతిన వీళ్ళని రక్షించాలి, ఆదుకోవాలి, వీళ్ళ వంక చూడాలని చెప్పి వీళ్ళ మనోవేద అయితే కనుక పూర్తిగా వ్యక్తపరుస్తున్న పరిస్థితులు ఉన్నాయి. కెమెరా పర్సన్ దుర్గాతో వెంకట, పూడిపల్లి కాలనీ నుండి.